సంక్రాంతి పండుగ నేపథ్యంలో బయట ప్రాంతాలకు వెళ్తున్న స్థానికులు తమ విలువైన బంగారం, విలువైన వస్తువులను జాగ్రత్త పరుచుకోవాలని, వీలైతే సీసీ కెమెరాలు ఏర్పాటు చేసుకుని ప్రయాణాలు చేయాలని వెస్ట్ క్రైమ్ పోలీసులు నగరవాసులకు తెలుపుతున్నారు. ఎం చంద్రమౌళి, వెస్ట్ సబ్ డివిజన్ C I.
Visakhapatnam police commissioner గారి ఆదేశాల మేరకు దొంగతనాల నివారణ చర్యలలో భాగంగా ప్రజలకు వెస్ట్ సబ్ డివిజన్ క్రైమ్ పోలీసుల సూచనలు. ఇంటి దొంగతనాలపై అప్రమత్తంగా ఉండండి. తాళం వేసిన ఇళ్లలో దొంగతనాలు జరిగే అవకాశం ఎక్కువ. ఇల్లు విడిచి ఊరు లేదా బయటికి వెళ్ళేటప్పుడు మీ ఇంట్లో ఉన్న బంగారం మరియు ఇతర విలువైన వస్తువులను బ్యాంకులో గాని సురక్షితమైన ప్రదేశంలో గాని భద్రపరుచుకునవలెను. మీరు బయట నడిచేటప్పుడు చైన్ తెంపుకొని పోయే దొంగల పట్ల అప్రమత్తంగా ఉండండి. మీరు ఆటోలలో, బస్సులలో ప్రయాణించేటప్పుడు బ్యాగ్ దొంగలుంటారు, జాగ్రత్త. మీ బైక్ దొంగతనం జరగకుండా మీ యొక్క మోటార్ సైకిల్కు fork lock and handle lock వేయండి. జీపీఎస్ అమర్చుకోండి. రైతు బజారు వద్ద, షాపింగ్ మాల్స్కు వెళ్ళినప్పుడు సెల్ ఫోన్ మరియు మీ విలువైన వస్తువులు దొంగిలించే జోబు దొంగలుంటారు, జాగ్రత్త. మీ వీధులలో ఇతర రాష్ట్రాల నుంచి వచ్చిన వ్యక్తులు, అనుమానితులు, పాత నేరస్తుల పట్ల అప్రమత్తముగా ఉండండి. ఒక సీసీ కెమెరా వంద మంది పోలీసులతో సమానం. కావున మీ ఇంటి పరిసరాలలో, వీధులలో సీసీ కెమెరాలు ఏర్పాటు చేయండి. ఎవరైనా అనుమానాస్పద వ్యక్తులు సంచరించినట్లు అనుమానం వచ్చినట్లయితే డైల్ వన్ వన్ టూ గాని డైల్ హండ్రెడ్ గాని కాల్ చేసి తెలియజేయవలెను. ఇట్లు West sub division crime police.